Welcome to New TV Telugu. Megastar Chiranjeevi తన తమ్ముడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న భారీ చిత్రం హరిహర వీరమల్లుపై ప్రశంసల వర్షం కురిపించారు. ఈ సినిమా ట్రైలర్ ను చూసిన ఆయన సోషల్ మీడియా వేదికగా తన ఆనందాన్ని, అభిప్రాయాన్ని పంచుకున్నారు. దాదాపు 2 ఏళ్ల విరామం తర్వాత కళ్యాణ్ బాబు వెండి తెరపై నిప్పులు చెరగడం చూడడం ఎంతో ఆనందంగా ఉంది అని పేర్కొన్నారు.
What an electrifying trailer అంటూ తన పోస్ట్ ను ప్రారంభించిన చిరంజీవి తమ్ముడిని వెండి తెరపై చూసి మురిసిపోయారు. దాదాపు 2 ఏళ్ల విరామం తర్వాత కళ్యాణ్ బాబు వెండి తెరపై నిప్పులు చెరగటం చూడటం ఎంతో ఆనందంగా ఉంది అని పేర్కొన్నారు. పవన్ కళ్యాణ్ ఎనర్జీకి, ట్రైలర్లోని అద్భుతమైన విజువల్స్ కు ఆయన ఫిదా అయ్యారు. ఈ సందర్భంగా హరిహర వీరమల్లు చిత్ర బృందం మొత్తానికి చిరంజీవి శుభాకాంక్షలు తెలియజేశారు. నిర్మాత ఏఎం రత్నం, దర్శకుడు ఏఎం జ్యోతికృష్ణ, సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణి, నటీనటులు బాబీ డియోల్, నిధి అగర్వాల్, సత్యరాజ్లను ట్యాగ్ చేసి తన అభినందనలు తెలియజేశారు. పవన్ కళ్యాణ్ కెరీర్లోనే అత్యంత భారీ బడ్జెట్తో పాన్ ఇండియా స్థాయిలో ఈ పీరియాడిక్ యాక్షన్ చిత్రం తెరకెక్కుతోంది. చిరంజీవి నుంచి వచ్చిన ఈ ప్రశంసతో మెగా అభిమానుల్లో, సినీ వర్గాల్లో సినిమాపై అంచనాలు మరింత పెరిగాయి. ఈ చిత్రం జూలై 24న ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రానుంది.